శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. శ్రీ అలంకార్ ఫర్నిచర్స్, ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, bank colony, Narsipatnam.
Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి పట్టణంలో నియోజకవర్గ టిడిపి రా కదలిరా సన్నాహక సమావేశం. మాడుగులలో 5వ తేదీన జరిగే రా కదలిరా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అనకాపల్లి టిడిపి మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఉత్తరాంధ్రలోని అన్ని సీట్లు గెలిచి చంద్రబాబు నాయుడుకి బహుమతిగా ఇవ్వాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి పార్టీ శ్రేణులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడమే లక్ష్యంగా టిడిపి శ్రేణులు పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టిడిపి మాజీ ఎమ్మెల్యే పీలా గోవిందు సత్యనారాయణ, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి పరుచూరి భాస్కరరావు, టిడిపి యువ నాయకులు దాడి రత్నాకర్, పీల శ్రీకాంత్, దాడి జైవీర్, మల్ల సురేంద్ర పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
రిమార్క్స్ చూపించారు మనందరికీ. ఆ వాటర్ లిస్ట్ లో కొన్ని పేర్లు తొలగించలేదని, కొన్ని అన్ని కూడా డిలీషన్ స్టాంప్ కొట్టేశారని 39 బూతుల్లో ఆల్రెడీ ఐడెంటిఫై చేసి మన ఆఫీస్కి ఇచ్చారు. అది మనం నేరుగా కలెక్టర్ గారు కూడా వెళ్ళి కలెక్టర్ గారు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా మళ్ళా మేము చేసాం. చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా రెస్పాండ్ అయ్యారు, స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా రెస్పాండ్ అయ్యారు. ఈరోజు కలెక్టర్ గారు కూడా మన అధినాయకుడి మీటింగ్ గురించి ఒకసారి పర్మిషన్ గురించి వెళ్తే ఆయన చెప్తాడు, సార్ గోవింద్ గారు ఏముందో మాకు చెప్పండి, మీరు కంప్లైంట్ పెట్టకండి. అధికారం కోల్పోయిన తర్వాత మీరందరూ అహోరాత్రంగా కష్టపడి పార్టీని స్థాయికి తీసుకొచ్చారు. అలాగే ప్రతి ప్రోగ్రాం కూడా మన నియోజకవర్గంలో అగ్రస్థాయికి వెళ్ళిందంటే ఆ ఘనత మన లీడర్స్, మన కార్యకర్తలే. ముఖ్యంగా నాది కాదు, మన అధినాయకుడు కాదు. ఫ్రమ్ the beginning party ఓటమి చెందిన తర్వాత ఫస్ట్ గ్రామ కమిటీ దగ్గర నుంచి, తర్వాత గౌరవ సభ, తర్వాత బర్త్డే వర్క్, తర్వాత ఇదే కమిటీ రాష్ట్రాన్ని, తర్వాత యువగళం, అన్ని ప్రోగ్రామ్స్ లో కూడా లాస్ట్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ కూడా జోన్ 1 అంటే 3 జిల్లాలో కూడా ప్రథమ స్థానం వెళ్ళింది మన నియోజకవర్గం. అదంతా మీ అందరి సమిష్టి కృషి. నిజంగా ఆన్సర్ నాకంటే పెద్దవాళ్ళందరూ కూడా పాదబోధన చేస్తాను, నాకంటే చిన్నవాళ్ళకి నమస్కారం చేస్తాను. నిజంగా గ్రేట్. మన నియోజకవర్గం ఈ రోజు కూడా 1000 తక్కువ, ఈ రోజు ఇక్కడ ప్రాబ్లం ఉన్నా 1000 తక్కువ ఉన్నా అలా చేస్తాను. మేము డబ్బులు ఇచ్చి చేయట్లేదు. పేరు పేరున ఈ రోజు బిఎల్ఓ తోటి పాటు ఈ బూత్లో ఏజెంట్ కూడా కోఆపరేట్ చేసేందుకు మీ అందరు కూడా పేరు పేరున మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. అలాగే ఇంకో ముఖ్య సారాంశం, మన కాన్స్టిట్యూన్సీకి వచ్చేసరికి సర్వీస్లో ఉన్నవాళ్ళు ఎవరైతే డిఫెన్స్ సర్వీస్ చేస్తారో అవి 790 ఓట్లు గుర్తించాం. ఎన్ని? 790 ఓట్లు. ఆ లిస్టులు కూడా మీ మీ గ్రామాల్లో చేరవేస్తాం. వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకోండి, వాళ్ళతో మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒకసారి కలండి. ఎందుకంటే సర్వీస్ వాళ్ళు ఇక్కడ ఉండరు, వాళ్ళు ఎక్కడో ఉద్యోగం చేస్తారు, ఏ శ్రీనగర్లోనో ఏ జమ్మూలోనో ఏ పాకిస్తాన్ బోర్డులో జాబ్ చేస్తారు. వాళ్ళు కూడా అక్కడ పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు, గమనించాలా? వాళ్ళు కూడా పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు. వాళ్ళు కూడా ఈ ఓటు మానిటరింగ్ లో ఇక్కడ ఇంట్లో.